పై నిలబడి శ్రీ మహావిష్ణువు కోసం కఠోర తపస్సు చేయడంతో శ్రీహరి ప్రత్యక్షమై గయాసురుడిని ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. భూమిపై ఉండే తీర్థక్షేత్రాలన్నింటికంటే తన శరీరం పరమ పవిత్రమైనది కావాలి అని, తన శరీరాన్ని తాకిన ఏ జీవైనా మోక్షాన్ని పొంది వైకుంఠం చేరాలని గయాసురుడు కోరడంతో శ్రీహరి తదాస్తు అన్నాడు. ఈ విషయం తెలిసిన అసురులంతా ఎన్నో చెయ్యకూడని పాపాలన్నీ చేస్తూ గయాసురుడిని ముట్టుకుని మోక్షాన్ని పొంది వైకుంఠాన్ని చేరుకునేవారు. బ్రహ్మ గయాసురుడి దగ్గరికి వెళ్లి తాను చేసే యజ్ఞానికి పవిత్రమైన స్థలం కావాలని కోరగానే గయాసురుడు తన తలని చూపించాడు. ఆ యజ్ఞం వేడికి గయాసురుడి తల కదులుతూ ఉండడంతో శ్రీ మహావిష్ణువు తన కుడికాలితో గయుడి తలని అదిమి పట్టాడు. యజ్ఞం ముగిశాక బ్రహ్మ విష్ణులు తాకిన తన శరీరం పితృదేవతలకి మోక్షం కలిగించే దివ్యక్షేత్రం కావాలని గయాసురుడు కోరిన వెంటనే శ్రీహరి తదాస్తు అనగానే గయాసురుడు గయక్షేత్రంగా మారిపోయాడు. గయు.